ఆషాఢ మాసం మొదలైపోయింది. ఆషాఢ మాసం రాగానే ఆడవాళ్ళకి ముఖ్యంగా గుర్తొచ్చేది గోరింటాకు. అయితే ఈ గోరింటాకు భూమి మీదకు రావడానికి ఒక పెద్ద కారణమే ఉంది. ఆ కథ గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, నూతన వధువును పుట్టింటికి పంపే సమయం కూడా ఈ ఆషాఢ మాసమే అని చెప్తారు. దీని వెనుక కూడా శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. మరోవైపు ఈ మాసం వ్యవసాయానికి చాలా ముఖ్యమైనది. ఈ కాలంలో తీర్థయాత్రలు, భగవంతుని యొక్క ప్రార్థన, మంత్రాలు పఠించడం, తపస్సు చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. ఈ నెలలోనే గురు పౌర్ణిమ, దేవశయన ఏకాదశి, బోనాల ఉత్సవాలు వంటి ముఖ్యమైన పండుగలు కూడా జరుపుకుంటారు. ఈ పురాణాల ప్రకారం ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు విశ్రాంతి తీసుకుంటాడట. అందుకే ఈ కాలంలో శుభకార్యాలు కూడా చేయడం నిషేధించారట. ఈ సందర్భంగా ఆషాఢ మాసం యొక్క ప్రాముఖ్యతను గురించి మరిన్ని వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి తెలుసుకుందాం. మొదటిగా గురు పౌర్ణిమ. ఈ రోజు మన ఆధ్యాత్మిక గురువులకు కృతజ్ఞత తెలియజేసే ప్రత్యేక దినంగా పరిగణించబడుతుంది. శిష్యులు తమ గురువులకు పూజలు చేస్తూ ఆశీర్వాదాలను తీసుకుంటూ ఉంటారు. గురు పూజలు, సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం వంటి కార్యాచరణలు ఈ రోజు జరుపుతారు. ఇంకా రెండవదిగా బోనాల పండుగ. బోనాలు అనేది తెలంగాణ ప్రాంతంలో ముఖ్యమైన ప్రాచుర్యం పొందిన ప్రాచీన జానపద ఉత్సవం. ఈ పండుగను మహాకాళి అమ్మవారికి అంకితం చేస్తారు. గ్రామ దేవతల పూజలు, తాండవ నృత్యాలు, బోనాలు అనే పనులను అన్నం, కూరలు, మద్యం మొదలైన నైవేద్యాలు సమర్పించడం వంటివి జరుగుతాయి. మహిళలు బోనాలు ఊరేగింపులో పాల్గొంటూ ఉంటారు. ఇక ఆఖరిగా ఆషాఢ ఏకాదశి. ఏకాదశి రోజుకు హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆషాఢ మాసంలోని ఏకాదశి విశేషంగా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజు భక్తులు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఉపవాసాన్ని భక్తితో పాటించడం వల్ల పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఇప్పుడు ఆషాఢ మాసంలో మహిళలు ఎంతో ఇష్టంగా పెట్టుకునే గోరింటాకు వెనుక ఉన్న కథ గురించి తెలుసుకుందాం రండి. గౌరీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటూ ఉండగా రజస్వల అవుతుందట. ఆ సమయంలోనే గౌరీదేవి రక్తపు చుక్క నేలను తాకగానే ఒక మొక్క ఉద్భవించిందట. ఆ వింతను చూసిన చెలికత్తెలు పర్వతరాజుకి ఈ విషయం చెప్పడానికి వెళుతారు. వచ్చి చూసిన పర్వతరాజు సతీ సమేతంగా వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు ఆ చెట్టు ఇలా అంటుంది, పార్వతీదేవి రుద్రాంశతో జన్మించాను నేను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అంతలో గౌరీదేవి చిన్నపిల్ల చేష్టలతో ఆ చెట్టు ఆకు కోయగానే వేళ్లు ఎర్రబడతాయట. అది చూసిన పర్వతరాజు దంపతులు చెయ్యిలా కందిపోయిందేంటని కంగారు పడతారు. ఇంతలో గౌరీదేవి తనకు ఎలాంటి హాని జరగలేదని చెబుతూనే ఈ రంగు చాలా బాగుంది అంటుంది. అప్పటి నుంచి స్త్రీలకు సౌభాగ్య చిహ్నంగా గౌరింట ఉంటుందని వరమిస్తాడు. అప్పటి నుంచి స్త్రీలకు గోరింట అంతే అంతే మక్కువ మొదలైందట. ఆరోగ్యాన్నించే గోరింటాకు ఇది. ఆషాఢ మాసం అంటే వర్షాకాలం ఆరంభం. దీంతో క్రిమికీటకాలు, అంటువ్యాధులు పెరిగే అవకాశం చాలా ఉంటుంది. మరీ ముఖ్యంగా పనుల్లో మునిగి తేలే మహిళలు చేతులు, కాళ్ళు ఎప్పుడు తడిగానే ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధులు బారిన పడుతూ ఉంటారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ దరిచేరవు. ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు ఈ మాట. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయట. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీని వలన గర్భాశయ దోషాలు ఏమైనా ఉంటే తొలగి ఆరోగ్యంగా ఉంటారు. శరీరంలో ఉన్న అధికమైన వేడిని గోరింటాకు తగ్గిస్తుంది. శరీర తత్వాన్ని అనుసరించి లేత నారింజ రంగు, ముదురు ఎరుపు రంగుల్లో పండుతుంది గోరింటాకు. గోరింటాకులో ఉన్న ఔషధ గుణం పిప్పిగోళ్లని, గోరు చుట్టుని రాకుండా నివారిస్తుంది. కాలివేల గోళ్ల మొదలుతో మట్టి చేరితే గోరింటాకు పెట్టుకుంటే అదంతా కూడా క్లియర్ అయిపోతాయని చెబుతారు. గోరింటాకు వల్ల సంతానోత్పత్తి కూడా సామర్థ్యం పెరుగుతుందని, అండాశయాల పనితీరు సక్రమంగా ఉంటుందని కూడా చెబుతారు. గోళ్లకి లాగానే జుట్టుకి కూడా రంగునిస్తుంది గోరింటాకు. సహజమైన మంచి కండిషనర్ గా కూడా పనిచేస్తుంది ఈ గోరింటాకు. ఇన్ని ఔషధ గుణాలున్న ఈ గోరింటాకును ఆషాఢ మాసంలో పెట్టుకుంటే మంచిదని చెబుతారు.